మనం చదువుకున్న ఈ నైంటీ సిక్స్ సాంగ్, ఇది దావీదు రాసిన కీర్తన. ఇది ఒక స్తుతి కీర్తన. ఇది ఏ సందర్భంలో రాయబడినదంటే, ఓబేదెదోము ఇంటి దగ్గర నుంచి దేవుని మందసమును దావీదు యెరూషలేమునకు తెస్తున్నప్పుడు ఆయన ఎఫోదును ధరించుకొని జనుల అందరినీ తీసుకొని వచ్చి చాలా ఆర్భాటముతో దేవుణ్ణి మహిమపరుస్తూ ఎంతో సంతోషంతో ఆయన చేస్తున్న సందర్భంలో ఆయన రాసిన ఒక కీర్తన. మొదటి దినవృత్తాంతములో పదహారవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి ఈ కీర్తనను మనం అక్కడ చూస్తాము. ఒకసారి మనం తీసినట్లయితే మొదటి దినవృత్తాంతములో పదహారవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి చదువుకున్నట్లయితే ఈ వచనాలను అక్కడ చూస్తాము. మొదటి దినవృత్తాంతములో పదహారవ అధ్యాయము ఇరవై రెండవ ఇరవై మూడవ వచనము.
సర్వభూజనులారా యెహోవాను
సర్వభూజనులారా యెహోవాను స్తుతించుడి,
అనుదినం ఆయన రక్షణను ప్రకటించుడి.
అనుదినము ఆయన రక్షణను ప్రకటించుడి,
అన్యజనులు ఆయన మహిమను ప్రచురించుడి.
అన్యజనుల్లో ఆయన మహిమను ప్రచురించుడి,
సమస్త జనములు ఆయన ఆశ్చర్యకార్యమును ప్రచురించుడి.
సమస్త జనముల్లో ఆయన ఆశ్చర్యకార్యములు ప్రచురించుడి.
యెహోవా మహాఘనత వహించిన వాడు,
యెహోవా మహాఘనత వహించువాడు, ఆయన బహుగా స్తుతినంద తగినవాడు, సమస్త దేవతల కంటే ఆయన పూజ్యుడు.
ఆయన బహుగా స్తుతించదగిన వాడు. సమస్త దేవతల
జనుల దేవతలన్నీ ఒట్టి విగ్రహములే, యెహోవా ఆకాశ వైశాల్యమును సృజించినవాడు. హల్లెలూయా. ఈ ఇది మనము అక్కడ చూస్తాము. ఈ వచనాలను కీర్తనలో ఇక్కడ పొందుపరిచాడు. అయితే ఈ కీర్తనను బట్టి మనం మూడు విషయాలు తెలుసుకోవచ్చు. మొదటి ఏంటంటే ఆయన మనల్ని అనుదినము రక్షిస్తున్నాడు కాబట్టి ఆయనను మనము స్తుతించవచ్చు. రెండవది ఏమిటంటే ఆయన వంటి దేవుడు ఈ భూప్రపంచంలో ఎవరు లేడు, అందును బట్టి ఆయన స్తుతించవచ్చు. మూడవది ఏంటంటే ఆయన మళ్ళీ రాబోతున్నాడు, అది తీర్పు తీర్చడానికి రాబోతున్నాడు, దానిని బట్టి మనం ఆయన్ని స్తుతించవచ్చు. మొదటిది ఆయన మనల్ని రక్షిస్తున్న విధానాన్ని బట్టి మనం ఆయనని స్తుతించవచ్చు. ఏంటయ్యా ఆయన మనకి రక్షిస్తున్న విధానం అంటే, మొదటిగా మనం ఈ భూమి మీద బ్రతికున్న ప్రతి క్షణము ఆయనను మనం గుర్తు చేస్తున్నాడు. మనం బ్రతికున్నామంటే దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, ఆయన మనకు ఆజ్ఞ ఇస్తేనే మనం బ్రతుకుతున్నాము, ఆయన శ్వాసను మనకు వదిలితేనే మనం బ్రతుకుతున్నాము, ఆయన కంట్రోల్ లేకపోతే ఈ పాటికి మనము చనిపోయే వారమై ఉన్నాము. దానిని బట్టి మనకు గుర్తు చేస్తుంది రక్షణ. ఇప్పుడు యేసుక్రీస్తు యుగంలో ఉన్న మనము రక్షణ అనేది ఒకటి ఉంది, అది దేవుడు దయచేశాడు, దానిని బట్టి కూడా మనమైతే ఆయనను స్తుతించవచ్చు. ఇంకొకటి, మనము ఆయన ఇచ్చే రక్షణను మనము ప్రతిరోజు జ్ఞాపకం చేసుకునే విధంగా ఆయనను స్తుతించాలి. ఆదివారము ఒకరోజు మాత్రమే ఆయనను స్తుతించే వారం కాకుండా మనము లేచిన ప్రతి క్షణము నుంచే ఆయన మన గుర్తుకు రావాలి.
నా జీవితంలో జరిగిన ఒక చిన్న అనుభవం చెప్తాను వినండి. నాకు చిన్నప్పటి నుంచి మా నాన్న దైవజనుడిగా ఉండేవాడు మా ఊరిలో. మేము పదో తరగతి చదివేదాకా ఏదో ప్రార్థనా బిడ్డల్లాగే ఉండేవాళ్ళం తప్ప అంత అనుభవం మాకు రాలేదు. పొద్దున్నే లేచినప్పుడు మా నాన్న ఎమ్మ ఎక్కడ దేవుడి దగ్గర వెళ్ళి ప్రేయర్ చేసుకోమనేవాడు. మాకు అది మర్చిపోయేవాళ్ళం, అంత ఈజీగా మాకు గుర్తుండేది కాదు. రోజు అనేవాడు. ఎందుకు రోజు మమ్మల్ని ఇలా అంటున్నాడంటే ఒకరోజు చెప్పాడు కూర్చోబెట్టి, మనము రాత్రి పడుకొని పొద్దున్న లేచామంటే అది దేవుని కృపను బట్టే. దేవుడు ఆజ్ఞ లేకపోతే రాత్రికి రాత్రి చనిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆయన ఆజ్ఞ లేకపోతే ఈ భూమి మీద ఎవరు బ్రతికి ఉండరు. మనము పొద్దున్నే లేచి మనం క్షేమంగా మనం మనం మన పనులకు వెళ్తున్నామంటే అది దేవుడు మనకి ఇచ్చిన కృప. ఆయన కృప లేకపోతే మనము భూమి మీద బ్రతకము. కాబట్టి మనం లేచిన వెంటనే ఆయనకి కృతజ్ఞతలు చెల్లించాలి, ఆయనకి స్తుతులు చెల్లించాలి. తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు మళ్ళీ ప్రేయర్ చేసుకోమనేవాడు. మాకు అర్థం కాదు. మనం ఇంటికి మళ్ళీ క్షేమంగా వచ్చున్నామంటే అది కూడా దేవుని యొక్క కృప. ఆయన కనికరము లేకపోతే మనం ఎక్కడ ఎక్కడ క్షేమంగా ఉండము. దాన్ని బట్టి కూడా మేము స్తుతులు చెల్లించుకుంటూ ఉండేవాళ్ళం. అలాగే దావీదు అక్కడున్న సర్వజనులకు చెప్తున్నాడు, ఆయన ఇచ్చిన రక్షణను బట్టి, ఆయన చేసిన కార్యములను బట్టి ఆయనకు స్తుతులు చెల్లించండి, ఆయనకు కృతజ్ఞతలు చెల్లించమని ఆయన రక్షణను గురించి మొదటిగా చెప్పాడు. యెహోవా ఆకాశ విశాలమును సృజించిన వాడని చెప్పి ఉన్నాడు. నిజమైన సృష్టికర్తను బట్టి ఆరాధించేవారు లోకంలో చాలా తక్కువ మందిగా ఉన్నారు. దావీదు దానిని ఎత్తి చూపుతున్నాడు. ఎవరైతే ఆకాశాన్ని సృష్టించారో, ఎవరైతే భూమిని సృష్టించారో, ఎవరైతే మనుషులందరినీ సృష్టించి ఇంకా నడుపుతున్నాడో ఆయన నామాన్ని బట్టే వచ్చింది. కేవలము ఈ బైబిల్ గ్రంథం మాత్రమే చెప్పగలిగే సత్యం ఏంటంటే నామాన్ని స్తుతించడము. లేకపోతే మిగతా అన్ని వాటి వాటి ఆరాధన యొక్క క్రమాల్ని స్తుతిస్తారు, కానీ నామాన్ని బట్టి స్తుతించే గ్రంథం ఏదైనా ఉందంటే ఇదే. ఈ దేవుని యొక్క నామాన్ని అంత పరిశుద్ధంగా ఆచ ఆచరించేది, దేవుని యొక్క నామాన్ని అంత అంత గొప్పగా ప్రచురించేది ఏదైనా ఉందంటే పరిశుద్ధ గ్రంథమే. ఈ కీర్తనలు రాసిన మోషే కానీ, దావీదు కానీ, సొలొమోను కానీ, ఆసాపు కానీ, అతని కుమారులు కానీ ప్రతి కీర్తనలో ఆయన నామాన్ని ఎత్తి చూపుతారు. ఆయన ఎందుకంటే వారు కేవలము ఆయన నామము ద్వారా ఆమె ఆయన నామము నుంచి వచ్చే ఒక మహిమను వారు రుచి చూచి ఉన్నారు కనుక ఆ నామాన్ని బట్టి వారు స్తుతించారు. ప్రతి కీర్తనలో వాళ్ళు ప్రతి దినము లేకపోతే అనుదినము ఆయన స్తుతించండి, లేకపోతే అనుదినము ఆయనను ధ్యానించండి అనే మాటలు తరచుగా ఉపయోగించారు. ఎందుకంటే ఆయన యొక్క నామం యొక్క రుచి లేకపోతే ఆయన నామం యొక్క ప్రభావాల్ని వారి జీవితాల్లో వారు పొందుకున్నారు. కాబట్టి వారు ఎప్పుడూ దేవుణ్ణి ఒక ఆరాధన క్రమంలాగా లేకపోతే ఒక ముహూర్తాల ద్వారా వాళ్ళు స్తుతించట్లేదు. ఎప్పుడైతే ఆయనను గుర్తు చేసుకుంటున్నారో అప్పుడు ఆయన స్తుతించాలి, ప్రతిరోజు ఆయనను స్తుతించాలనే ఒక అనుభవాన్ని వారు మనకి కీర్తనలో పొందుపరిచి ఉన్నారు. మూడోది ఏంటంటే ఆయన రాబోతున్నాడు. ఇక్కడ మనం మూడు విషయాలు చూసాము. దేవుడు మనల్ని సృష్టించిన విధానము, తర్వాత ఆయన మనం అనుదినము రక్షిస్తున్న విధానము, తర్వాత ఆయన యొక్క గొప్పతనము, తర్వాత ఆయన వంటి దేవుడు ప్రపంచంలో లేడు అని పై వచనాల్లో చెప్పాడు. ఇంకొకటి కింద వచనాల్లో ఆయన వంటి పరిశుద్ధ దేవుడు ఎక్కడా లేడు. ఆయన పరిశుద్ధతను బట్టి ఆయన ఆయన ప్రభావాన్ని చూపుతాడు. మనము ఆయన ప్రేమిస్తున్నాడని, లేకపోతే ఆయన మనకు రక్షణ కల్పిస్తున్నాడని ఆయన పరిశుద్ధతను ఆయన ఏమాత్రమో విడనాడవాడు కాడు. లేకపోతే ఆయన పరిశుద్ధతను బట్టి మనల్ని పక్షపాతము చూపేవాడు కాదు. ఆయన పరిశుద్ధత ఎంత గొప్పదంటే ఆయన లోకమును ఎంతో ప్రేమించాడు. ప్రేమించినంత మాత్రము ఆయన చూపిన విధానాలు కానీ పొందుపరుచుకున్న శాసనాలు కానీ ఆయన దాటడు. ఆయన వంటి గొప్ప దేవుడు ఎందుకు మనము ఇంతగా ఆరాధిస్తున్నామంటే ఆయన పరిశుద్ధతని ఎక్కువ చూపాడు. ఆ పరిశుద్ధత ఎంత తీవ్రత చూపుతుందంటే లోకమును ఆయన ప్రేమించిన విధానాన్ని బట్టి లోకము పాపములో ఉన్నప్పుడు లోకాన్ని ఆయన శిక్షించే అధికారం ఆయనకుంది. కానీ ఆయన పరిశుద్ధ దేవుడు, ఆయన లోకాన్ని ప్రేమించాడు. ప్రేమించినంత మాత్రాన లోకాన్ని విడిచి విడిచిపెట్టలేదు. లేకపోతే ఒక మాట ద్వారా లోకం మొత్తం మారిపోవాలని అనలేదు. ఆయన ఆయన సృష్టించిన శాసనాలను ఆయన తిరస్కరించేవాడు కాదు. లేకపోతే ఆయన పరిశుద్ధతను ఆయన ఏమాత్రమో అపరిశుద్ధంగా చూపువాడు కాదు. దాన్ని బట్టి ఆయన ఏం చేశాడంటే తన సొంత కుమారుణ్ణి భూమి మీద పంపాడు. అంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్న మాట ఎంత సత్యమో ఆయన పరిశుద్ధత కోసము ఆయన అంతగా స్టాండ్ తీసుకుంటాడు. ఆ స్టాండ్ ఎంతవరకు ఉందంటే ఆయనే మన కోసం భూమి మీద వచ్చి తన రక్తాన్ని పెట్టి మన కోసము వెల ఇచ్చుకొని మనల్ని పరిశుద్ధతలో నడిపిస్తున్నాడు. అంటే ఆయన చివరిలో మనం కోరుకుంటుంది ఏంటంటే ఆయనను స్తుతించేవారుగా ఉండాలి, ఆయన నామాన్ని ప్రచురించేవారుగా ఉండాలి, అలాగే ఆయన పరిశుద్ధ నామాన్ని పరిశుద్ధంగా ఆచరించే వారుగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఈ కీర్తనలో దావీదు పొందుపరిచింది కూడా అదే. పైన దాకా ఆయన మహిమను చెప్పాడు, చివరికి వచ్చేసరికి ఆయన రాబోతున్నాడు. ఆయన రాబోతున్నప్పుడు మనము పరిశుద్ధంగా ఉన్నవారమైతే ఆయన తీర్పులో ఆయన ఈసారి రాబోతుంది ప్రేమించడానికి కాదు. పదమూడవ వచనంలో చెప్పాడు, భూజనులకు తీర్పు తీర్చుటకై యెహోవా వేంచేయుచున్నాడు, న్యాయమును బట్టి లోకమునకు తన విశ్వాస్యతను బట్టి తన జనులకు ఆయన తీర్పు తీర్చునని చెప్పి ఉన్నాడు. అంటే మనం ఈ విధానాన్ని బట్టి కూడా ఆయన స్తుతించవచ్చు. మనకి ఆయన మేలులు చేస్తున్నందుకే ఆయన స్తుతించ అవసరం లేదు. ఆయన రాబోతున్నాడు, ఆయన న్యాయమును బట్టి కూడా మనము ఆయన్ని స్తుతించవచ్చు. ఆయన కేవలం మనం పరిశుద్ధ దేవుడు లేకపోతే మనం ప్రేమించే దేవుడు అనే కాకుండా ఆయన వంటి న్యాయాధిపతి ఎక్కడా లేడు. ఆయన మనం ప్రేమిస్తున్నాడు, కానీ మేము తప్పు చేస్తే ఆయన మనల్ని శిక్షిస్తాడు. దీన్ని బట్టి కూడా మేము ఆయన్ని స్తుతిస్తున్నాము. అంటే మన దేవుడు న్యాయవంతుడు, నీతిమంతుడు, పరిశుద్ధుడు. ఇటువంటి లక్షణాలను దావీదు పొందుపరిచినప్పుడు దాని ద్వారా మనము ఇప్పుడు ఆరాధన చేసేటప్పుడు ఇటు దీనిని బట్టి కూడా మనము ఆయన్ని స్తుతించవచ్చు, లేకపోతే ఆయన్ని ఆయన్ని కీర్తించవచ్చు. మొదటి వచనంలో ఏం చెప్తున్నాడంటే, యెహోవా మీద కొత్త కీర్తన పాడుడి, సర్వభూజనులారా యెహోవా మీద పాడుడి అని చెప్పాడు. దావీదు ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే, ఇంకొక మాట కూడా చెప్పాడు నాలుగో వచనంలో, యెహోవా మహత్యములు గలవాడు, ఆయన అధిక స్తోత్రము పొందదగిన వాడని చెప్పాడు. ఈ రెండు వచనాలు దావీదు ఎందుకు చెప్తున్నాడంటే, ఆయన స్తుతించే వారమైన మనము ఒకటే విధంగా కాకుండా, లేకపోతే స్టార్టింగ్ పాత వాళ్ళు ఏం చెప్పారో దాన్ని అనుసరించి ఒక పాఠంలా కాకుండా మన జీవితంలో జరుగుతున్న నూతన క్రియలను బట్టి నూతన కీర్తనలతో ఆయన స్తుతించాలి. మన అనుదిన సాక్ష్యాలను బట్టి ఆయన స్తుతించాలి. అనుదినము మన ఆయనకు ఆయన కలిగిస్తున్న రక్షణను బట్టి, మన జీవితాల్లో ఆయన చేస్తున్న కార్యములను బట్టి ఆయన్ని మనము స్తుతించాలి అని దావీదు అక్కడ పొందుపరిచాడు. కొత్త కీర్తనలు పాడుడి, మీ జీవితాల ద్వారా ఇప్పుడు దేవుడు మనకి ఏం చేస్తున్నాడో దాని మీద కీర్తనలు పాడండి. మన సాక్ష్యాలని అన్యజనులలో ప్రచురణ చేయండి. రక్షణ సువార్త అంటే మన జీవితంలో ఆయన చేసిన కార్యాలని స్తుతి కీర్తనలతో అన్ని జనులకు తీసుకెళ్ళినట్టయితే అదే రక్షణ సువార్తగా మారుతుంది. ఆయన అధిక మహత్యములు కలిగిన వాడు అని ఆయన చెప్తున్నాడు. తర్వాత యెహోవా నామమునకు తగిన మహిమ ఆయనకు చెల్లించుడి అని చెప్తున్నాడు. ఆయనే అన్ని కార్యాలకు ఆది సంభూతుడు. వర్షం పడాలన్నా ఆయన చిత్తమే, భూమి మీద పంట పండించాలన్నా ఆయన చిత్తమే, మనం క్షేమంగా ఉండాలన్నా ఆయన చిత్తమే, మన జీవితాల్లో ఏమి జరగాలన్నా ఆయన చిత్తమే. కాబట్టి ఈ ప్రపంచంలో అధిక స్తోత్రము లేకపోతే అధిక మహిమ పొందగలిగిన వాడు ఎవడు ఉన్నాడంటే ఆయనే నిజమైన దేవుడు, ఆయనే ఈ దేవుడు అని కీర్తనలో ఆయన పొందుపరిచి ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు మనము ఇప్పుడు ఆరాధనలోకి వెళ్ళబోతున్నప్పుడు ఈ మూడు విషయాలను గురించి మనం గుర్తు చేసుకుంటూ ఆయనకి ఇంకా మనం అధికంగా కీర్తనలు పాడుకుంటూ అధికంగా ప్రార్థనలు చేయాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you.